ఫణిగిరి తెలంగాణ రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాదుకు 140 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక బౌద్ధ ప్రాంతం. ఫణి అనగా పాము, గిరి అనగా కొండ. పాము పడగ ఆకారంలో ఉన్న కొండ కాబట్టి దీనికి ఈ పేరు వచ్చింది. ఈ ఫణిగిరికి 2000 ఏళ్ల నాటి ఘన చరిత్ర ఉంది.
ఫణిగిరి కొండ పైన వచ్చేసి దాన్ని ధర్మచక్రపురం అని పిలిచేవారపట. ఇక్కడ బుద్ధునికి సంబంధించిన మహాస్తూప, చైత్యగృహాలు, విహారాలు, మంటప పిల్లర్స్, వాళ్ళు 2వ 3వ శతాబ్దంలో ఇక్ష్వాకుల పీరియడ్లో వాడిన కాఫర్ నాణ్యాలు, రోమన్ కైన్స్. అప్పుడు 2వ శతాబ్దంలో ఇక్కడికి రోమన్ దేశస్తుల నుంచి వర్తక వ్యాపారాలు నడిచేవి. అదేవిధంగా 200 విహార గదులు ఉంటాయి పైన, 4 మంటపాలు, ఒక మహాస్తూప, 4 చైత్య గృహాలు. ఇవన్నీ బుద్ధుల కాలంలో ఇది ఒక బౌద్ధ యూనివర్సిటీగా విరజిల్లింది. ఇది నాగార్జున కొండ కంట ముందు 200 సంవత్సరాలు ఎక్కువ ఇక్కడ పరిపాలించినట్టుగా మనకు ఈ యొక్క చరిత్రలో దొరకడం జరిగింది.
ఈ ప్రాంతపు పరిమాణాన్ని బట్టే ఒకప్పుడు ఇది బౌద్ధ కేంద్రంగా విరాజిల్లిందని చెప్పుకోవచ్చు.
ఈ సముదాయంలో నేల మీద ఒక ప్రత్యేక ప్రాంతంలో ఉన్న పెద్ద పాదముద్రలు బుద్ధునివిగా భావిస్తున్నారు. 2001 నుంచి 2007 వరకు 6 ఏళ్ల పాటు జరిగిన తవ్వకాల్లో మహాస్తూపం, చైత్య గృహాలు, ఉద్దేశిక స్తూపాలు, బుద్ధుని ప్రతిమలు, బౌద్ధ చిహ్నాలు, జాతక కథలు, సిద్ధార్థ గౌతముని జీవిత ఘట్టాలు మలిచిన అపురూప శిల్పాలు, శాతవాహన క్షేత్రాలు, ఇక్ష్వాకుల మహావీరుల నాణాలు, మట్టి సున్నపు బొమ్మలు, పూసలు లభించాయి. ఉత్తర భారతదేశాన్ని దక్షిణాపథంతో కలిపే ఒకప్పటి జాతీయ రహదారిపై విలసిల్లిన ఫణిగిరి హీనయాన మహాయాన బౌద్ధ శాఖలకు నిలయమై ప్రసిద్ధ బౌద్ధాచార్యుల ఆవాసంగా ఉన్నట్లు తెలిపే ఆధారాలు దొరికాయి. ఈ మధ్య చేపట్టిన తవ్వకాల్లో తొలిసారిగా 7వ రోమన్ చక్రవర్తి నెర్వా క్రీస్తు శకం 96-98 మధ్యకాలంలో విడుదల చేసిన 7.3 గ్రాముల బరువు గల బంగారు నాణెం బయటపడింది. ఈ అపురూప శిల్ప సంపద ప్రస్తుతం ఫణిగిరి గ్రామంలోని ఒక ఇంట్లో భద్రపరచడం జరిగింది.
ఇవన్నీ బుద్ధుని జాతక కథలు.
బుద్ధుని యొక్క పాదాలు. నెక్స్ట్ బుద్ధుని యొక్క జాతక కథల్లో బుద్ధుడు ప్రజలకు చేసింది ఏంటంటే ఒక లోసక జాతక స్టోరీ అని ఒక మేకకు ఆకులు అలా తినిపించడం లాంటివి, ఇలాంటి చెక్కబడి బుద్ధుడు అతని యొక్క రాజా ఇదిలో ఉండి తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత బయట ప్రపంచం తర్వాత ఆయనకు అప్పుడు యుక్త వయసు వచ్చిన తర్వాత ఆయన బయటికి వెళ్ళినప్పుడు ఒక ముసలి రోగి, నెక్స్ట్ ఒక పీనియన్ ఎత్తుకపోతుంటారు. ఇవన్నీ కూడా లోకం మీద జరుగుతాయని చూసి అప్పుడు ఆయన మనస్తాపం చెంది అమ్మ ఇట్లయితే బాగుంటుందని దీన్ని ప్రజల్ని మార్చాలని అప్పుడు ఈయన బోధ చెట్టు కిందకి వెళ్ళి అప్పుడు సన్యాసం పుచ్చుకొని బౌద్ధ మతాన్ని సాగడం చేశాడు.
అపురూపమైన అలనాటి పాలరాతి శిలాస్తంభం ఇది. దీనిపైన ఆనాటి బ్రాహ్మీ లిపిని మనం చూడవచ్చు.
తెలంగాణ రాష్ట్రంలో రెండో భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం ఈ కొండకు దిగువన ఉన్న మెలిక ప్రదేశంలో ఉంది. ఇది కాకతీయుల కాలంలో ఎంతో పేరు ప్రతిష్టలతో నిత్య ధూప దీప నైవేద్యాలతో విరాజిల్లుతూ ఉండేది. ఇక్కడ జాతరలు కూడా నిర్వహించేవారు. చుట్టుప్రక్కల ఇంత పెద్ద ఆలయం మరొకటి లేదు. ఆలయం చుట్టూ రాతి కట్టడాలు, పెద్ద పెద్ద రాతి స్తంభాలు, కళ్యాణ మంటపం, కోనేరు, ద్వారపాలకులు, ఆంజనేయ స్వామి విగ్రహం, శివలింగం, నాగదేవత, చుట్టూ చెట్లు, పచ్చని ప్రకృతితో ఒకనాడు అద్భుతంగా ఉండేది.
కింద రామాలయం. ఇది రఘుపతి రాయల కుమారులు రాతికొండల రాయలు వారు కట్టిన ఈ యొక్క 1000 సంవత్సరాల గల రామాలయం. మరో భద్రాద్రి కూడా పిలువబడుతుంది ఇది. ఇక్కడ ప్రతి హోలీ పండుగ నుంచి 20 డేస్ ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఇది కూడా చాలా చారిత్రకమైన టెంపుల్.
ఫణిగిరి కొండకు దిగువన 1 కిలోమీటర్ దూరంలో మనకు 3 నిర్మాణాలు కనిపిస్తాయి. ఫణిగిరి వాస్తవ్యులైన ఆనాటి పెద్దలు చెప్పిన ఆధారాల ప్రకారం ఈ నిర్మాణాలు బ్రిటిష్ వారు నిర్వహించిన జైలు గదులుగా, ఆ తర్వాత నిజాం ప్రభుత్వ కాలంలో బందీఖానాలుగా భావించడమైనది.